ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025వ సంవత్సరం నవంబర్ 4వ తేదీ మంగళవారం రోజు కుంభరాశివారు ఒక స్త్రీ వల్ల మోసపోతారు. తస్మాత్ జాగ్రత్త. ఆ స్త్రీ ఎవరు, ఏ విధంగా తన వల్ల మోసపోతారు, ఈ అంశాలన్నీ వివరంగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number 8125771016. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా 100కు 1000% జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శని. నవంబర్ 4వ తేదీ మంగళవారం రోజు ఒక చిన్న మలుపు మీ యొక్క జీవితంలో ఉంది. ఒక స్త్రీ వల్ల మీరు మోసపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భావోద్వేగంగా ఈరోజు మీరు కొంచెం బలహీనంగా ఉండవచ్చు. మంగళవారం అంటే మంగళ గ్రహం యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మంగళం అంటే శక్తి, తపన, ఆగ్రహం, నిర్ణయ శక్తి. కానీ 2025 నవంబర్ 4వ తేదీన మంగళుడు వెనకబడిన శనిగ్రహానికి సమీపంగా సంచరిస్తున్నాడు. ఈ యోగం వల్ల కుంభరాశి వారికి కొంత గందరగోళం, అవిశ్వాసం మరియు వ్యక్తిగత సంబంధాల్లో తారతమ్యం వచ్చే అవకాశం ఉంది. శని మీ యొక్క రాశి అధిపతి అయినా మంగళుడు మీకు ప్రతిబంధకుడు. ఇద్దరు కలిసినప్పుడు నమ్మకంపై పరీక్ష తప్పకుండా వస్తుంది. అయితే ఒక స్త్రీ వల్ల మీరు మోసపోయే అవకాశం ఉంది. ఇది రొమాంటిక్ రిలేషన్ మాత్రమే కాదు, మీరు నమ్మిన సహచరులు కార్యాలయంలో మీ వెనక మాటలు చెప్పటం, లేదా ఒక స్నేహితురాలు మీ యొక్క వ్యక్తిగత విషయాలను బయటకు చెప్పటం, వ్యాపారంలో ఉన్నటువంటి స్త్రీ భాగస్వామి మీకు నమ్మక ద్రోహం చేయటం, లేదా ప్రేమలో ఉన్న వ్యక్తి హఠాత్తుగా మిమ్మల్ని విడిచి వెళ్లటం. ఈ మోసం చిన్నదైనా సరే అది మీ యొక్క మనసులో పెద్ద గాయాన్ని మిగులుస్తుంది. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో ప్రయాణిస్తున్నాడు. వృశ్చికం అంటే రహస్యాలు, ద్రోహం, మాయా, భ్రమలు. ఈ చంద్రుడి యొక్క స్థితి వల్ల మీరు ఏదైనా విషయాన్ని తప్పుగా అర్థం చేసుకోవచ్చు. మీరు ప్రేమను నమ్మకం అనుకోవచ్చు, కానీ ఎదుటివారి ఉద్దేశం వేరేలా ఉండవచ్చు. అందుకే ఈరోజు భావోద్వేగ నిర్ణయాలు తీసుకోకండి. ఎవరు ఎంత దగ్గర ఉన్నా ఆలోచించకుండా ఏది నమ్మకండి. కొత్తగా పరిచయమైన స్త్రీలు, వీరిలో కొందరు మీ యొక్క నమ్మకాన్ని పొందటానికి చమత్కారంగా ప్రవర్తించే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. పాత స్నేహితురాళ్లు, గతంలో మీకు దగ్గరగా ఉన్నవారు ఈరోజు మిమ్మల్ని వాడుకోవాలి అనుకుంటారు. జాగ్రత్తగా ఉండండి. కార్యాలయంలో సహచరులు, ముఖ్యంగా మీ యొక్క విజయాన్ని చూసి అసూయపడేవారు కూడా మీపైన కుట్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియాలో పరిచయమైన స్త్రీల ద్వారా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు ఆన్లైన్ సంబంధాల్లో మీకు అత్యంత జాగ్రత్త అవసరం. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే డబ్బులవుతుందని చెబితే అస్సలు నమ్మకండి. ఏ స్త్రీ వ్యక్తి నుండైనా వస్తున్న ఆర్థిక సలహా ఈరోజు మీకు శుభం కాదు అనే విషయాన్ని గమనించండి. డబ్బు ఇవ్వటం కానీ అప్పు తీసుకోవటం కానీ ఇటువంటి పనులు వీలైనంత వరకు ఈరోజు వాయిదా వేయండి. చెల్లింపులు ఆన్లైన్ ట్రాన్సాక్షన్లలో 1కి 2 సార్లు చెక్ చేయండి. ప్రేమలో ఉన్న కుంభరాశివారు ఈరోజు సున్నితమైన స్థితిలో ఉంటారు. మీ యొక్క ప్రేమికురాలు మీ యొక్క మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు, లేదా మీరు ఆమె మాటల వల్ల కుంగిపోవచ్చు. కొంతమందికి వేరుపాటు తీర్మానం తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం కూడా ఉంది. ఈరోజు తాత్కాలిక భావోద్వేగం మీద నిర్ణయం తీసుకుంటే తర్వాత పశ్చాత్తాపం మాత్రం మీకు తప్పదు అనే విషయాన్ని కుంభరాశి వ్యక్తులు గమనించండి. హనుమాన్ చాలీసా చదవండి. ఇది మంగళుడి యొక్క ప్రభావాన్ని సమతుల్యం చేస్తుంది. ఎరుపు రంగు దుస్తులు అస్సలు ధరించకండి. ఇది మంగళ ఆగ్రహాన్ని పెంచుతుంది. ఒక స్త్రీపై అనుమానం ఉంటే వెంటనే స్పందించకండి. 24 గంటలు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఈ రోజున పసుపు పువ్వులు దానం చేయటం మీకు చాలా శుభప్రదం. ఈరోజు జరిగే ఒక సంఘటన మీకొక గుణపాఠంగా మారుతుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా ఉంచాలి అనే స్పష్టత కూడా వస్తుంది. ఈ మోసం చిన్నదైనా అది మీకు జీవితంలో జాగ్రత్తల పాఠమవుతుంది. దీనివల్ల మీరు తర్వాత రోజుల్లో మరింత తెలివిగా మారుతారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.